నా యొక్క నమస్కారం. ఈరోజు గుంతకల్ పట్టణ ప్రయోజ ప్రజలందరికీ చెప్పడం విషయం ఏమంటే విషయం ఏమనగా, ఈరోజు మన యువత భారీ మొత్తంలో, పెద్ద మొత్తంలో మన అన్న వెంకటరామరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో మన వైఎస్ఆర్ పార్టీలోకి చేరడం జరుగుతుంది. మన వైఎస్ఆర్ పార్టీలో చేరడం వెనక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మన జగనన్న గారి నవరత్నాలు, మన జగనన్న గారి అభివృద్ధి, జగనన్న గారు ప్రజలకు చే ప్రజలకు చేసే సేవ. వెంకటరామరెడ్డి అన్నగారు మన గుంతకల్ పట్టణాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్నాడు. ఒక డోన్ముక్కుల రోడ్డు అయితేనేమి, ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో కిడ్నీ వ్యాధిగ్రస్తులకి డయాలసిస్, తర్వాత బ్లడ్ బ్యాంకు, తర్వాత one nought eight Y V R ambulance, తర్వాత వైవీఆర్ క్యాంటీను, తర్వాత మన పాలిటెక్నిక్ కాలేజు, తర్వాత మన ధర్మవరం గేట్ అండర్ గ్రౌండ్ బ్రిడ్జి, మన సత్యనారాయణపేట అండర్ గ్రౌండ్ బ్రిడ్జి, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలని గుంతకల్ నియోజకవర్గంలో మన అన్న వెంకటరామరెడ్డి అన్న అభివృద్ధి పథంలో అభివృద్ధి చేశారు. ఈయన కేవలం ఇవన్నీ కేవలం మూడు సంవత్సరాల్లో మాత్రమే చేశాడు. మిగతా రెండు సంవత్సరాల్లో మన కరోనాలో మనం ఇబ్బంది పడినాము. కానీ మూడు సంవత్సరాల్లో ఇంత అభివృద్ధి జరిగిందంటే వచ్చే ఎన్నికల్లో మనం అన్నకి ఇంకొక ఛాన్స్ ఇస్తే ఐదేళ్లలో గుంతకల్ నియోజకవర్గం ఎంత డెవలప్ అవుతుందనేది మీ అందరూ ఊహించుకోండి. అది మీ విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను. కాబట్టి మనమందరము జగన్మోహన్ రెడ్డి అన్నగారు చెప్పిన, సీఎం గారు చెప్పినట్ల నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలిచినట్లుగా గెలిపించాలి. అలాగే మన వెంకటరామరెడ్డి అన్నని పోయినసారి యాభై వేల మెజారిటీ, ఈసారి యాభై వేల మెజారిటీని లక్ష మెజారిటీతో మనము ఎదుటి ప్రతిపక్షాలని గాలికి కొట్టుకుపోయేటట్లు మనం చేయాలి. కాబట్టి దీనికంతా మనం సహాయ సహకారాలు అందించి మనము ప్రతి ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడెక్కడ వివిధ జిల్లాల నుంచి నాయకులు వచ్చినారు. మన గాలికి మన సునామీలో వాళ్ళంతా కొట్టుకుపోయి మన అన్న లక్ష మెజారిటీతో గెలిపించి మన గుంతకల్ నియోజకవర్గాన్ని ఒక స్మార్ట్ సిటీగా మనం డెవలప్ చేసుకుందాం. ఇదంతా మన చేతుల్లో ఉంది. కాబట్టి భావితరాల పౌరుల, మహిళల, జనాల, ప్రజలందరూ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మన వెంకటరామరెడ్డి అన్నగారిని భారీ మెజారిటీతో గెలిపిస్తాం, మన గుంటకల్ని కాపాడుకుందాం. జై జగన్, జై వైవీఆర్.
జై వైవీఆర్.